వివిధ ప్రాంతాల్లో సైన్స్ డే కార్యక్రమాలు జరిగాయి. ఓ రిపోర్ట్. ఆత్మకూరు నిర్మలా హైస్కూల్లో జాతీయ సైన్స్ డే దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో principal Reverend Sister Sirisha Rani, correspondent Reverend Sister John Paul, pharmacy principal B పాములు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నిర్మలా సిబిఎస్ఈ స్కూల్ ఆధ్వర్యంలో నేషనల్ సైన్స్ డే చాలా ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సర్ సివి రామన్ ఆయన స్కాటరింగ్ ఆఫ్ లైట్ అనేది డిస్కవరీ చేశారు. సో ఆ స్కాటరింగ్ ఆఫ్ లైట్ డిస్కవరీ చేసినందుకు సర్ సివి రామన్ గారికి 1930 సంవత్సరంలోనే నోబెల్ ప్రైజు ఇవ్వడం జరిగింది. సో సార్ సివి రామన్ అనే అతను మొట్టమొదటి భారతీయుడు, నోబెల్ ప్రైజ్ అందుకున్న మొట్టమొదటి భారతీయుడు. సో అందుకని 1987 నుంచి భారత ప్రభుత్వం సో నేషనల్ సైన్స్ డే ఫిబ్రవరి 28ని నేషనల్ సైన్స్ డేగా పరిగణించారు. అప్పటి నుంచి దేశంలో ఉన్న అన్ని స్కూల్స్, కాలేజీలు ఒక సైన్స్ ఎగ్జిబిషన్ని కండక్ట్ చేస్తారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ వల్ల ఏంటంటే పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేయటం సైన్స్ పైన, సో వాళ్ళని ఇన్నోవేటర్గా, ఎంటర్ప్రీనర్గా తీర్చిదిద్దడానికి ఈ స్కూల్స్, కాలేజెస్లో అన్ని ప్రోగ్రాంలు మనం చేస్తూ ఉంటాం.
సిబిఎస్ఈ నిర్మలా పాఠశాల కరస్పాండెంట్గా మీ ముందుకు రావటం చాలా సంతోషకరమైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు మా విద్యార్థులు ప్రదర్శించినటువంటి ప్రత్యేక ప్రదర్శన కూడా ఎంతో అర్థవంతంగా పిల్లలకి కండ్ల కట్టినట్టు వివరించి చెప్పటము, నృత్య రూపంలో వాళ్ళకి చేసి చూపించడము జరిగింది. అలాంటివి మన విద్యార్థులు చూసినప్పుడు వాళ్ళు కూడా ఈ విధంగా ఉండాలి, పరిశుభ్రత కానీ, మన దేశాన్ని గురించి కానీ, మ్యాథమెటిక్స్ ఎలా ఉండాలి, సైన్స్లో ఏ విధంగా మనం ఎక్స్ప్లోర్ చేయాలా, ఏ విధంగా మనం ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ తీసుకొని రావాలనేది వాళ్ళ మైండ్లో, చిన్నారి మైండ్లలో అంటుకొని పోతుంది. కాబట్టి ఇంత కష్టమైనప్పటికి కూడా మా యొక్క పాఠశాల యాజమాన్యం దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము విద్యార్థులకు చెప్పేది ఏంటంటే, మీకు ఇష్టమైనటువంటిది ఎంత కష్టమైనా కూడా మీరు సాధించగలుగుతారు. ఇష్టమనే దాన్ని కష్టంతో జోడిస్తే ఫలితం చాలా బాగా ఉంటుంది.
నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఈరోజు నిర్మలా సిబిఎస్ఈ విద్యార్థులు, విద్యార్థినులు ఎంతో ఘనంగా వారి విజ్ఞతకు రూపొందించేటట్టుగా ప్రతి ఒక్క సబ్జెక్టులో సైన్స్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది వాళ్ళు ప్రాజెక్ట్స్ చేసి ఆల్రెడీ డిస్ప్లే చేసి ఉన్నారు. ఇలాంటి అవకాశాన్ని మన టీచర్ల ద్వారా వాళ్ళు అందుకొని, ఈ స్కూల్ ద్వారా వాళ్ళు ప్రొజెక్ట్ చేసి ఆ విజ్ఞత, ఈ యొక్క సైన్స్ డే రోజునటువంటి థీమ్ ప్రకారం వాళ్ళు సైన్స్ ఎంతగా ఎదుగుతుందో టెక్నాలజీ అంతగా పెరుగుతుంది, టెక్నాలజీ ఎంత పెరుగుతుందో మన యొక్క అవసరాలు తీరేటట్టుగా మన యొక్క జీవన విధానం అనేది సాఫల్యంగా ఉంటుంది. అది చెప్పడానికి అని చెప్పేసి పిల్లలు వారి యొక్క నూతన ఆలోచనలన్నింటిని కూడా ప్రాజెక్ట్స్లో చేయడం జరిగింది. అలాగా చేసి వారి యొక్క టాలెంట్ని చూపించుకోవడానికి స్కూల్ ద్వారా ఎంతో అవకాశాన్ని వాళ్ళు పొంది ఉన్నారు.
ఈ నులకపేట శ్రీ చైతన్య పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AGM Muralikrishna, coordinator BV Ramarao, advocate M Venkaiah తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Good evening to everyone. Shri చైతన్యలో ఈ కార్యక్రమం సైన్స్ ఎక్స్పో అనే కార్యక్రమం ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. But we have lot of encouragement from the parents. I thank each and every parent for encouraging students and making this project a grand success. I really thank our parents for making in one day a lot of projects, and we are happy for making these projects, and in the coming years we will show better future in our children, and thank you a lot. Thanks, parents.
గత Sri Chaitanya techno school Mangalagiri 4th branch వారు ఈ టెక్నో స్కూల్ మొదలుపెట్టిన నులకపేటలో ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఈ సైన్స్ డే నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విద్యార్థుల్లో ఉన్నత విలువలను పెంపొందించే విధంగా, వారి యొక్క అభివృద్ధికి తోడ్పడే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఆ కార్యక్రమం విజయవంతం.
మంగళగిరి శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో సైన్స్ డే సందర్భంగా సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం మురళీకృష్ణ, ప్రిన్సిపల్ శైలజ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనం every year February 28 conduct చేస్తాం. ఎందుకు కండక్ట్ చేస్తామంటే ఆ రోజున సివి రామన్ గారు నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆ నోబెల్ ప్రైజు ఆయన రామన్ ఎఫెక్ట్ ద్వారా, ఆయనకి రామన్ ఎఫెక్ట్ అంటే లైట్ అనేది ఎన్ని రకాలుగా స్ప్లిట్ అవుతుంది, ఎన్ని రంగులుగా మారుతుంది, లైట్ గురించి ఆయన చిన్న ఎక్స్పెరిమెంట్ ద్వారా ఆయన ఎక్స్పెరిమెంట్ చేసి నోబెల్ ప్రైజ్ సంపాదించారు. ఆయనకు వచ్చిన నోబెల్ ప్రైజ్ ఈ రోజున వచ్చింది కాబట్టి ఈ రోజున ఆల్ ఓవర్ ఇండియా సివి రామన్ ఎఫెక్ట్ని బేస్ చేసుకొని ఆయనకు వచ్చిన నోబెల్ ప్రైజ్ సందర్భంగా సైన్స్ డే అనేది సెలబ్రేట్ చేస్తాం. ఇది శ్రీ చైతన్యలో మేము మా పిల్లలందరూ బాగా పాల్గొన్నారు, బాగా ఎంజాయ్ చేస్తూ ప్రాజెక్ట్స్ డిజైన్ చేశారు. వాటి గురించి వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ బాగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దీని అందరికీ మేము గర్వ.
సిటీ కేబుల్ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మంగళగిరి 1 శ్రీ చైతన్య పాఠశాలలో సైన్స్ డే సెలబ్రేషన్స్ స్టార్ట్ చేశాము. సో పిల్లలందరూ చాలా వాళ్ళు వాళ్ళు నేర్చుకున్న పాఠ్యాంశాలన్నిటినీ కూడా చాలా చక్కగా ప్రజెంట్ చేసి వచ్చిన పేరెంట్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే వాళ్ళు వాళ్ళ తెలివితేటలని మెరుగుపరచుకోవడానికి చాలా ఈ సైన్స్ డే అనేది దోహదపడుతుంది. పిల్లలు దీని ద్వారా ఎంత చక్కగా పాఠాలు నేర్చుకున్నారు అనేది బాగా అర్థమవుతుంది సైన్స్ డే లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల. సో సివి రామన్ గారిని తలుచుకుంటూ ఈ సైన్స్ డే ఇంత విజయవంతమైనటువంటి అవటానికి కారణమైన మా అధ్యాపక బృందాన్ని.
మంగళగిరి టిప్పర్ల బజార్ నారాయణ పాఠశాలలో జాతీయ విజ్ఞాన దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో AGM B Ramesh Reddy, cluster principal Satish, coordinator J Sasidhar, R&D head Vani, B Mary Sravani, T Hepsibarani, M Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో ఉన్నటువంటి నారాయణ స్కూల్ యాజమాన్యం వాళ్ళ ప్రిన్సిపల్ గారు, వాళ్ళ అధ్యాపక బృందం అంతా కూడా కలిసి ఈ రోజున ఇక్కడ సైన్స్ ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. ఆ రోజున ఏదైతే సివి రామన్ గారు సైన్స్కి ఒక ప్రత్యేక గుర్తు తీసుకొచ్చారో ఫిబ్రవరి 28వ తారీఖు, దాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం సైన్స్ ఎగ్జిబిషన్ పిల్లల్లో అంటే ఈ స్టూడెంట్స్లో ఒక పరిపక్వత, అంటే వారి యొక్క టాలెంట్ని బయటకు తీసే విధంగా ఈ రోజున ఇక్కడ నిజంగా వివిధ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఆ ప్రిన్సిపల్ గారికి, ఆ ఒక అధ్యాపక బృందానికి, అలాగే స్టూడెంట్స్ కూడా నిజంగా అవన్నీ చూస్తుంటే మా చిన్నపిల్లలు మా జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉన్నాయి. అంటే టెక్నాలజీ ఇక్కడి నుంచే పుట్టుకొస్తూ ఉంది చిన్నప్పటి నుంచే. అంటే 4th class students, 6th class, 8th class నిజంగా చాలా వారి యొక్క ప్రతిభని మనం గుర్తించి బయట తీసుకొచ్చినట్టయితే చాలా రాష్ట్రానికి కాదు దేశానికి కూడా మంచి ఉపయోగం. ఇలాంటి మంచి భవిష్యత్తుని వీళ్ళని తయారు చేసుకోగలిగితే ఈరోజు అదృష్టం కొద్దీ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మినిస్టర్గా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వారు చూస్తూ ఉన్నాం రాకెట్స్ అవన్నీ కూడా ఎలా మనం తయారు చేయాలి, మనం దానివల్ల ఎలా ఉపయోగాలు. ఆయన పదవి తీసుకున్న దగ్గర నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ ఉపయోగం, దాని శ్రీహరికోట అయితేనేమి, కొన్ని సోలార్ ప్లాంట్లు ఇవన్నీ సందర్శించి చేస్తూ ఉన్నారు. ఈ పిల్లలు, ఈ స్టూడెంట్స్ అంతా కూడా భావితరాలకి బాసటగా ఈ రోజున మనం ఇక్కడ చూస్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. వారి యాజమాన్యానికి ప్రత్యేకంగా నారాయణ స్కూల్ యాజమాన్యానికి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గౌరవనీయులైనటువంటి చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే మా ఏజిఎం రమేష్ రెడ్డి గారికి, మా టీచర్లందరికీ ఈరోజు సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. So especially primary and high school పిల్లలు మ్యాక్సిమం ప్రతి క్లాస్ నుండి 100% పార్టిసిపెంట్స్ ఇచ్చారు. టీచర్స్ దానికి చాలా సపోర్టివ్గా ఇచ్చారు. ఈరోజు ఇక్కడ చూస్తుంటే వాళ్ళు ఎగ్జిబిట్ చేసినటువంటి ఒక్కొక్క ప్రాజెక్టు చాలా పిల్లల్లో ఉత్సాహాన్ని, అలాగే పేరెంట్స్లో సపోర్ట్ చేసేటువంటి తత్వాన్ని వాళ్ళకి మా టీచర్లు గైడ్ చేయడం, అలాగే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి వాళ్ళు సబ్మిట్ చేసి ఇక్కడ ప్రజెంట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో సిద్ధపాటుగా ఉండి వాళ్ళు ఎగ్జిబిట్ చేసి వాళ్ళు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా బాగా ఉంది. ప్రతి క్లాస్ వాళ్ళకి, క్లాస్ టీచర్స్కి ఈ ప్రోగ్రాము చేయడానికి సహాయపడిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నారాయణ స్కూల్.
మంగళగిరి వీవర్స్ కాలనీ హై స్కూల్లో పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యాన ధ్యాన శిక్షణ ఇచ్చారు. మ్యూజిక్ షో నిర్వహించారు. సైన్స్ ఎగ్జిబిషన్ జరిగింది. ఈ కార్యక్రమంలో ధ్యాన కేంద్రం ప్రతినిధులు ఆకురాతి శంకర్రావు, కంచెర్ల కాసయ్య తదితరులు పాల్గొన్నారు.
బయటకు వెళ్తుంది. మరి చిన్నారులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు తెలియజేద్దాం. అందరికీ కూడా once again happy science day, happy science day all of you. Okay, thank you very much. మిమ్మల్ని ఎక్కువ మాస్టర్ ఒకసారి రండి, పైకి రండి. ఎక్కువగా మిమ్మల్ని విసిగించదలుచుకోవట్లేదు. మేడం కూడా మీకు విషెస్ చెప్తారంట, హేమ గారు. సరే, అందరం కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నామంటే ఎప్పుడెప్పుడు మ్యాజిక్ షో స్టార్ట్ అవుతుందో, ఏమేమి వింతలు విడ్డూరాలు చూపిస్తారో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం కదా. సరే, అందరం కూడా ఎక్కువ నేను లేట్ చేయను, వెళ్ళిపోతున్నాను. మనకి ఆదినారాయణ గారు మరి కాసేపట్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఓకే, అందరూ గ్రాండ్గా welcome.